సజ్జానాం మోక్షణాం యాతి విష్ణునాం తారణాయ వై. మహాదానే నదీ స్నానే యజ్ఞయాగో ప్రయశ్చితే కన్యాదానే నదీ స్నానే మహాసంకల్పమాచరేత్. ఓం సావధాన శ్రీలక్ష్మీనారాయణ భద్రాణాం మోక్షణాం యాతి. గారు రామచంద్ర స్వామి వారిని అడగగా వారి యొక్క ఉన్నటువంటి మరి రామచంద్ర స్వామి వారి యొక్క ఋషులైనటువంటి వశిష్ఠ మహాముని తెలియజేస్తున్నారు అన్నమాట. ఈ యొక్క వారి యొక్క గోత్రము, వారి యొక్క నామధేయము, ప్రవరాన్ని కూడా తెలియజేస్తున్నారు.
భక్తులకు విజ్ఞప్తి, భోజనం చేసేది వాళ్ళు ఉన్నట్టయితే మీరు అందరు పోయి
కాబట్టి అందరూ కూడా వారి యొక్క గోత్రం వింటూ ఉండండి. ఓం చతుస్సాగర
భోజనాలు చేసే వాళ్ళు ఉన్నట్టయితే మీరు వెళ్ళి భోజనాలు చేసుకోవచ్చు. భోజనాలు స్టార్ట్ అయినాయండి. మగవాళ్లకు ఆడవాళ్ళకు
వాదిష్టమైత్రావరణ కౌండిన్యత్రయారుషయ వశిష్ఠ గోత్రోద్భవస్య
కౌంటర్లు ఉన్నాయి వేరే.
గారు రామచంద్ర స్వామి వారి
స్వాగతం. వారికి కమిటీ సభ్యులు చిరు సత్కారం శాలువతో సన్మానం చేయాల్సిందిగా జిహెచ్ఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా చిన్న సత్కారాన్ని అందజేస్తున్నాము. కమిటీ సభ్యులు వేదిక మీదకి రావాలి. ఫోటో దిగడం తోపులు తోపులు లేకుండా ఒక్కొక్కరు లైన్ గా రండి అమ్మా. దయచేసి దేవుని దర్శించుకునేందుకు లైన్ గా రండి, ఒకరొకరిగా రండి. కమిటీ సభ్యులు రఘుప్రసాద్ గారిని భోజన ప్రసాదాలు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. భక్తులు దయచేసి లైన్ గా క్యూ పద్ధతిలో వచ్చి దర్శించుకొని వెళ్ళాలి. ఒకరిపై ఒకరి స్వాగతం. వారికి చైర్స్ కొంచెం డీజే పక్కన చైర్స్ కొంచెం దూరం జరపండి. మీకు ఆడిపించడానికి సాంప్రదాయ పాటలు మరియు బతుకమ్మ పాటలు ఇంకా దేవుని భక్తి గీతాలతో డాన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ట్రైనర్స్ కూడా ఉన్నారు. బతుకమ్మ కోలాటాలు అందరూ మహిళలందరూ అక్కడికంతా వెళ్ళండి. భోజన ప్రసాదాలు స్వీకరించిన వాళ్ళు మీకు ట్రైనర్స్ కూడా ఉన్నారు, వారితో పాటు కలిసి అక్కడ ఆడుకోండి. చైర్స్ కొంచెం దూరం జరపండి అమ్మా, కొంచెం డీజే దగ్గర ఉన్న చైర్స్ దూరం జరపండి. బ్రదర్ మీరు కూడా అక్కడ నిలిచిన వారు చైర్స్ కొంచెం వెనక జరపరా కొంచెం ప్లీజ్. ఆ చైర్స్ ఒకదానిపైన ఒకటి దూరం జరపండి డీజే దగ్గర.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా జై శ్రీరామ్ అని నినాదాలు మాత్రం మారుమోగుతా ఉన్నాయి. ఎక్కడ చిన్న గుడి నుంచి పెద్ద గుడి వరకు మొత్తం హిందూ బంధువులందరూ ఈరోజు పెద్ద పండుగ మాత్రం చేసుకుంటున్నారు. శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా భద్రాచలం నుంచి మొదలుకుంటే ఎక్కడైనా ప్రతి టెంపుల్లో జరుగుతా ఉంది. మనం ప్రజెంట్ ఇక్కడ కొప్పుల నరసింహారెడ్డి అన్న దగ్గర ఉన్నాము. GHMC deputy floor leader, Mansoorabad corporator. అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతా ఉంది. ఏర్పాట్లు ఎలా జరిగినాయి ఇప్పటి వరకు? ఆ కళ్యాణం కూడా కంప్లీట్ జరిగింది. ఏ చిన్న పండుగని కూడా ఈజీగా వదిలిపెట్టడు అన్న, పర్ఫెక్ట్ గా చేస్తాడు పబ్లిక్ కోసం. ఎలా జరిగింది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా జరుగుతుంది అన్న?
ఈరోజు హిందూ బంధువులు కానీ ఇంకా హైందవేతరులు కూడా శ్రీరాముని గురించి తెలిసిన వాళ్ళు కానీ, శ్రీరామనవమి అంటే ఏంది అని చెప్పేసి, శ్రీరాముడు అంటే భార్యాభర్తలు ఎట్లుండాలి, అన్నదమ్ములు ఎట్లుండాలి, అక్కచెల్లెళ్ళు ఎట్లుండాలి, తల్లిదండ్రులు కొడుకు తండ్రిని ఎట్లా గౌరవించాలి, కొడుకు తండ్రి ఎట్లా గౌరవించాలని, అంటే ఒక ఉమ్మడి కుటుంబంలో ఎట్లాంటి భావాలు ఉంటాయి, ఎట్లాంటి ఆచారాలు ఉంటాయి, ఎట్లాంటి బంధాలు ఉంటాయి అనేది ఈ రామాయణంలో ఉంటుంది. అలాంటి కల్చర్ని ఈరోజు చాలా సంవత్సరాల క్రితము ఈ రామాలయము, ఈ రాముని భక్తి కానీ ఏదైనా గుళ్ళలో చేయాలనేది కొత్త కొద్దిగా వరకు లిమిటెడ్ చేశారు. కానీ ఈ 20 సంవత్సరాల నుంచి చూస్తే ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు కానీ, విదేశీయులు మన మీద దాడులు చేసిన సందర్భాలు కానీ, అప్పుడు ఏం జరిగింది, మనకి ఏ విధంగా చదువులు చెప్పారు, మనం ఏ విధంగా మసిపోయినాము, మనం ఔరంగజేబ్ అంటే ఎట్లయింది, బాబర్ అంటే ఏంది, అక్బర్ అంటే ఏంది, ఏ విధంగా మన మీద దండయాత్ర చేసిన వాళ్ళని, మన మహిళని అవమానించిన వాళ్ళని మనం పూజించుకున్నాం, మనం చదువుకున్నాం, వాళ్ళు గొప్ప వాళ్ళు, వాళ్ళ కల్చర్ గొప్పది అనుకున్నాం. కానీ 20-30 సంవత్సరాలుగా వీళ్ళందరూ కూడా మన దేశమే గొప్పది, మన సంస్కృతి గొప్పది, మన ప్రపంచంలోనే మనమే మంచి సంస్కృతితో ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రాముడు అందరికీ ఆరాధ్య దైవం అంటే ఈ రాముడి వల్లనే అందరికీ ప్రశాంతత ఉంటది. రామరాజ్యం కావాలనుకుంటారు, ఎవరైనా రాముల లెక్క బతకాలనుకుంటారు, రామరాజ్యం అనే ప్రశాంతత ఎట్లుంటుందో అట్లా అందరు కావాలనుకుంటారు. కాబట్టి ప్రతి గల్లీలో, ప్రతి ఇంటిలో ఈ రోజు శ్రీరామనవమి వాళ్ళ ఇంట్లోనే కొడుకు పెళ్లి అవుతుందా, వాళ్ళ ఇంట్లోనే సీతమ్మ వాళ్ళ బిడ్డ పెళ్లి అవుతుందా అన్నట్టుగా అందరు కలిసి రావడం, సామూహిక కులాలకు మతాలకు అతీతంగా ఎటువంటి కులాభిప్రాయాలు లేకుండా కలిసి భోజనం చేస్తారు. కొంతమంది గృహణ రాజకీయ నాయకులు ఈ రోజు తెలుసుకోవాలి. కొంతమంది రాజకీయాలలో ఉండి ఇది అది అంటారు కదా, ఏ కులం లేకుండా ఎవరు లేకుండా ఈ రోజు ప్రతి ఒక్కరూ కలిసి భోజనం చేస్తున్నారు. ఏ మతం లేకుండా ఈ రోజు కళ్యాణాలు చేస్తున్నారు, అమ్మవారు
ఒక్క నిమిషం ఆగు, ఆగు.
చావాలు తీస్తున్నారు, ఎన్నో కళ్యాణాలు చేస్తున్నారు.
ఆగు, ఒక నిమిషం.
ఇవన్నీ కూడా ప్రపంచం తెలుసుకుంటా ఉంది, ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. రాముని వల్లనే మనం అందరం కూడా కలిసి ఉంటాము, ఈ రాముని వల్లనే ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి. నాయనమ్మ అంటే ఏంది, తాత అంటే ఏంది, అమ్మమ్మలు అంటే ఏంది, ఈ ఉమ్మడి కుటుంబం ఏ విధంగా ఉండే అని చెప్పేసి తెలుసుకునే విధంగా ఈ శ్రీరామనవమి ప్రతి చోట సొంత పైసలు వేసుకొని గల్లీ గల్లీలో వాడ వాడలో వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగినట్టు చేస్తుంది. అలాంటి కార్యక్రమం ఇలా మీరు చూడండి, ఎక్కడ మా మన్సూరాబాద్ లో చూడండి, దాదాపుగా ప్రతి కాలనీలో 80 కాలనీలు ఉంటే 70 కాలనీలలో ఈ కళ్యాణం జరుగుతుంది. ఎక్కడ చూసినా జనసందోహం, ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక, ఎక్కడ చూసినా కాషాయమయం జరుగుతూ ఉంది. అలాంటి కార్యక్రమాన్ని మీరు కూడా లైవ్ పెట్టి చూపించినందుకు, ప్రజలకు తెలియజేసినందుకు ప్రత్యేకంగా శ్యామల గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన్సూరాబాద్ లో పెద్ద ఎత్తున మాత్రం కళ్యాణం కంప్లీట్ అయింది కొప్పుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో. కంప్లీట్ అంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా పర్ఫెక్ట్ గా అంటే వీళ్ళు ఇంట్లో పెళ్లి చేస్తున్నారు అన్న చందంగా మారింది. మొత్తం కమిటీ సభ్యులందరూ హడావుడి చూస్తా ఉంటే మేము వచ్చి 2 గంటలు అవుతుంది కానీ మాకైతే దొరుకుతలేడు. అందరు తీసుకురావడం చేయడం చాలా పబ్లిక్ మాత్రం గ్యాదర్ చేస్తుండని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సాయి గణేష్ తో మేనం శ్యామ్, కొప్పుల నరసింహారెడ్డి అన్న ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి అన్నకు మరొక్కసారి ఆ శ్రీరాముడి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని ప్రజా వాయిస్ కోరుకుంటుంది. Thank you. Telangana రాష్ట్రంలో ఎక్కడ చూసినా జై శ్రీరామ్ అని నినాదాలు మాత్రం మారు.